హాయ్ అందరికీ, రంజాన్ పండగ రోజు వాళ్ళు చేసే కీర్ అనేది ఎంతమందికి ఇష్టమండి. నాకైతే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మెయిన్గా సన్న సేమియా చూడ్డానికి భలే ఉంటుంది కదండి. దీనికోసం స్టవ్ వెలిగించుకుని బాండీలో రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వాటిని యూస్ చేసుకోవచ్చు. ఇవే వేయాలనేది అయితే ఏముండదండి. దీంట్లో బాదం పప్పు, జీడిపప్పు, అలాగే పుచ్చపప్పు, గుమ్మడి పప్పు, దీంట్లో కొద్ది కిస్మిస్లను వేసేసుకొని ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే నేతిలో మనం వాళ్ళు తయారు చేసిన సేమియా అనేది చాలా సన్నగా చాలా బాగుంటుందండి. బయట ఎక్కువగా ఈ సీజన్లో సేల్ చేస్తూ ఉంటారు, సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటుందండి. ఆ సేమియాని కూడా దీంట్లోకి వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా రోస్ట్ చేసేసుకోండి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ ఇది రోస్టెడే కాబట్టి ఈజీగా ఫ్రై అవుతుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. దీన్ని కూడా మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకోండి. తర్వాత ఇదే బాండీలో ఒక అర లీటర్ దాకా ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ కానీ లేదంటే గేదె పాలు కానీ వేసుకోండి. పాలు కాగి మరిగేంత వరకు కూడా చక్కగా పాలని కాచుకోవాలండి. దీంట్లోనే ఒక అరకప్పు దాకా పంచదార వేసుకోండి. పంచదారకు బదులు మనం బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చండి. బాగుంటుంది కదా టేస్ట్ అనేది. బెల్లం వేసుకునేటప్పుడు ఎప్పుడూ కూడా ఫైనల్లో వేసుకోవాలండి, ఇప్పుడే వేయకూడదు. ఇప్పుడు పాలన్నీ కూడా చక్కగా మరుగుతున్నప్పుడు ఇందాక వేయించి పెట్టుకున్న సేమియానంతా కూడా దీంట్లోకి వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ సేమియా అనేది త్వరగానే ఉడికిపోతుంది, ఎక్కువగా మనం ఉడికించాల్సిన పని లేదండి. చక్కగా సేమియా అంతా కూడా ఈ విధంగా ఉడికి పట్టేసేసాక ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసేసినాక దీన్ని అంతా మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. కొంచెం దగ్గర పడుతుందండి. పాలు అయితే కరెక్ట్గా సరిపోతాయి, మనం ఎక్కువగా యాడ్ చేయలేదు కదా. అర లీటర్ పాలకి కరెక్ట్గా ఈ సేమియా అనేది ఉడికిపోయింది. దీంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గసగసాలు వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే బాగుంటుందండి. నేను ఎవరో వేస్తుంటే చూశాను, అందుకనే వేశాను. ఇప్పుడు దీనంతా కూడా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే చక్కగా మనకి కీర్ అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా సింపుల్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. And thank you for watching.